Hi, good morning. Today recipe వచ్చేసి gongurapachadi. దీనికి మనం ఒక కట్ట గోంగూర తీసుకొని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ కారానికి సరిపడా పచ్చిమిర్చి తొడియాలు తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయిన తర్వాతకి పచ్చిమిర్చిని తొడాలు తీసి మొత్తం కడిగేసి దీంట్లోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేవి కారానికి సరిపడా తీసుకోండి. నేను వేసిన పచ్చిమిర్చి అస్సలు కారం లేవు కాబట్టి అన్ని వేశాను. పచ్చిమిర్చి అనేది పూర్తిగా వేగిపోవాలి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చేసినట్లయితే please like, share, subscribe my channel. ఇలా పచ్చిమిర్చి పూర్తిగా వేగిపోయిన తర్వాతకి మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాతకి అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోని ఈ గోంగూర వేసి కూడా మగ్గించుకోవాలి. ఈ గోంగూర అనేది పూర్తిగా మగ్గిపోవాలి. దానిలోంచి వాటర్ వాటర్ వచ్చేసి వాటర్ కూడా ఇరికిపోయే వరకు మగ్గిపోవాలి. మనం తీసుకున్న గోంగూర మొత్తం మగ్గిపోయింది. పక్కన పెట్టేసుకుని చల్లారిపోయిన తర్వాతకి మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ మొత్తం గ్రైండ్ అయిపోయిన తర్వాతకి గోంగూర కూడా వేడి చల్లారిపోయి ఉంటుంది కదా, అది కూడా మనం గ్రైండర్లో వేసుకొని పట్టేసుకోవాలి. ఇలా ఒక్కసారే మిక్సీ అనాలండి గ్రైండ్, తర్వాత తీసేయాలి వెంటనే, లేదా మొత్తం ముద్ద ముద్దలా అయిపోతుంది. మనం బిగ్ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్. ఆనియన్ కూడా దీంట్లో వేసుకొని మిక్సీ అనేది ఒక్కసారి పట్టాలి. సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకొని మిక్సీ ఒకసారి ఇలా అనేసి తీసేయాలి. gongurapachadi రెడీ అయిపోతుంది. yummy yummy gongurapachadi రెడీ అయిపోతుంది. రైస్లో కానీ టిఫిన్లోకి చట్నీకి కానీ చాలా బాగుంటుందండి. gongurapachadi ready. Please like, share, subscribe my channel.